సార్ గురించి కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. అందరూ కూడా వారి వారి ఎంత ఆత్మీయంగా ఓన్ చేసుకున్నారు సార్ని అనేది మీ మాటలను బట్టి తెలుస్తుంది. మరి సార్తో అనుబంధం నాకు మొదటిసారిగా సార్ ఎస్సీ సౌత్ ఉన్నప్పుడు నేను డిఈ టెక్నికల్ పనిచేయడం జరిగింది. చాలా క్లోజ్ అసోసియేషన్. అంతకుముందు నాకు సార్ ఎప్పుడు పరిచయం లేకుండే. అప్పుడు ఆపరేషన్ నాకు కొత్త, అసలు ఆపరేషన్ ఎప్పుడు చేయలేదు. ఫస్ట్ టైం హెడ్ ఆఫీస్ నుంచి, కార్పొరేట్ నుంచి బయటికి రావడం అనేది అదే ఫస్ట్ ఎక్స్పీరియన్స్ నాకు. అందులో సార్ సిఈగా ఉండడము, అందులో సౌత్ సర్కిల్, అక్కడ చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి, మీ అందరికీ తెలుసు. సార్ కంటే ముందు ముగ్గురు ఎస్సీలు పనిచేశారు అక్కడ. కానీ అంతకుముందు తర్వాత సార్ వచ్చినప్పటికీ డిఫరెన్స్ ఏంటంటే ఆయన డీలింగ్. మీ సార్ కూడా నా మీద కూడా కొంచెం బాధ్యత ఉంచేవాళ్ళు. సార్ కరుణాకర్ మీరు ఉన్నా కూడా నువ్వు చూసుకుంటావు అని చెప్పేవాడు. కానీ సార్ క్యారెక్టర్తోనే చాలా ప్రాబ్లమ్స్ అనేది ఎంత తగ్గిపోయినాయి అంటే because of his association and working long time in the south circle, అందరూ ఫ్రెండ్స్గా ఉండేవాళ్ళు. సో చాలా హ్యాపీగా గడిచింది. ఇక వారి నుంచి ఎంతో నేర్చుకోవాలనుకున్న ఒక కొలీగ్గా కాకుండా ఒక ఫ్రెండ్ లాగా అనిపిస్తారనమాట. ఎంత ఆప్యాయంగా అంటే ఒక సబార్డినేట్ మన దగ్గరికి వచ్చినప్పుడు జనరల్గా విష్ చేసే పద్ధతి ఎలా ఉంటుందంటే ఏదో వచ్చారు రమ్మని అంటారు. సారు లేచి నిల్చొని welcome చెప్తారు అసలు. That is a great virtue. ఎవరన్నా కానివ్వండి, అంత మర్యాద. అంతకుముందు చాలామంది వక్తలు చెప్పారు, సార్ దగ్గరికి వెళ్ళాలంటే ఏదో బాస్ దగ్గరికి వెళ్తున్నట్టు ఉండదు, ఒక ఆప్తుని దగ్గరికి వెళ్తున్నట్టే ఉంటుంది. ఆ ఫీలింగ్ మాకు ఎప్పటికీ ఉంది సార్. లాస్ట్ 1 మంత్ మీ రిటైర్మెంట్ అనేది మా జోన్లో జరగడం అనేది మా అదృష్టంగా మేము భావిస్తున్నాము. 1 మంత్ పనిచేసినా కూడా చెరగని ముద్ర వేశారు అందరిలో. మళ్ళొకసారి ఆఫ్టర్ సౌత్ సర్కిల్ తర్వాత ఈ ఎక్స్పీరియన్స్ మేము పొందాం సార్. అట్లనే నాకు సార్ కుటుంబ సభ్యులు కూడా నాకు పరిచయం, మేడం కూడా పరిచయం, వాళ్ళ అమ్మాయిలు అబ్బాయి అంతా పరిచయం నాకు బాగా. సో అందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. సార్ రిటైర్డ్ లైఫ్, రిటైర్డ్ అయినా సార్ అట్లాగే ఉంటారు. వారి మరి మేడం చెప్పినట్టుగా మరి సిఎండి కొత్త కంపెనీకి అయితే ఇంకా చాలా హ్యాపీగా ఉంటుంది సార్. ఓన్ రిటైర్డ్ అని నేను కూడా ఆశిస్తున్నా సార్. మీ retired and post retired life హ్యాపీగా ప్రజెంట్ గడవాలని కోరుకుంటూ.